పేద ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసిన గొప్ప నాయకుడు దివంగత ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి అని మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో రామలింగారెడ్డి వర్ధంతిని పురస్కరించుకొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన చేసిన సేవలు మరవలేనివని కొనియాడారు. నియోజకవర్గ ప్రజల అభ్యున్నతితో పాటు రాష్ట్ర ప్రజల సమస్యలపై గళం విప్పిన నాయకుడు సోలిపేట రామలింగారెడ్డి అన్నారు. ఆయన చూపిన బాటలో తామంతా నడుచుకోవడంతో పాటు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తామని తెలిపారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కామ్రేడ్ రామలింగన్న గారి చనిపోయిన రోజు, దాని సందర్భంగా మిడిదొడ్డి మండలంలో ఉన్నటువంటి మేమందరం ప్రజాప్రతినిధులము, ఆయన అభిమానులు అందరం కలిసి ఇలా ఆయనకు ఫోటోకు పూలదండేసి నివాళులు అర్పించడం జరిగింది. నిజంగా ఈరోజు ఒకసారి గుర్తు చేసుకుంటే మేధావులు పుట్టినరోజు, మేధావులు చనిపోయిన రోజు, మేధావులందరినీ గుర్తు చేసుకుంటే ఇలా ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి, ఇలా ఆయన ఆశయాలైతేనేమి, రామలింగారెడ్డి వర్ధంతి ఈయన ఆశయాలైతేనేమి భవిష్యత్ తరానికి అందించే విధంగా ఉండాలి. కాబట్టి మేము నిజంగా వాళ్ళందరి ఆశయాలను నడవడికి తీసుకొని మేము వాళ్ళ ఆచరణలో వాళ్ళ ఆశయాలను మేము ఆచరణలో పెట్టుకొని భవిష్యత్ తరానికి అందించే విధంగా ఎట్లా ఈ రకంగా ఉండాలని చెప్పేసే విధంగా వాళ్ళను స్ఫూర్తిగా తీసుకొని మేము ముందుకు పోతున్నాం. ఆ రకంగానే కొనసాగిస్తాం. నిజంగా కూడా భవిష్యత్ తరం కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై రామలింగన్న.